ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట నిమ్రోదు గురించి ధ్యానిస్తున్న సమయంలో నిమ్రోదు ఆ కాలంలో ఉన్న ప్రజలు మరి మనం ఇటుకలు బాగుగా కాల్చి ఈ గోపురాన్ని కడదాము రండి అని వారు అందరూ సమకూర్చుకొని గోపురం కట్టడం జరుగుతుంది. అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మరి ఇటుకలను కాల్చి మరి బిల్డింగ్ అంటే గోపురాన్ని కట్టే నాగరికత అనేది నిమ్రోదుతోనే, నిమ్రోదు కాలంలో ప్రజలతో స్టార్ట్ అయింది. మరి ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు బైబిల్ వాక్యాన్ని చారిత్రకంగా వివరించడం ఎంతో ముఖ్యమని అనిపించింది. కాబట్టి బైబిల్ అనేది కట్టుకథల పుస్తకం కాదని చారిత్రక ఆధారాలతో ఉన్న వాస్తవిక గ్రంథం కాబట్టి మరి ఈ గ్రంథంలో ఉన్న పాత నిబంధన గ్రంథాన్ని మనం తీసుకున్నట్లయితే మరి ఆదికాండం నుంచి మనం చదువుతూ ఉన్న సమయంలో అనేక మంది రాజులు మరి ప్రపంచంలో రాజులు పరిపాలించడం జరిగింది. కాబట్టి చారిత్రకంగా మరి వివరించడం అనేది ఎంతో ముఖ్యమని అనిపించింది. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన తలాంతుని బట్టి బైబుల్ స్టడీ చారిత్రక సత్యాలు అనే ప్రోగ్రాం ద్వారా కొన్ని వాక్యాలను మరి చారిత్రకంగా హిస్టారికల్గా వివరించాలని అనుకుంటున్నాను. మరి ప్రతి వారములో ఒకరోజు వాక్యం అనేది రాజుల యొక్క పరిపాలన గురించి, నాగరికత మరి ఎక్కడ అభివృద్ధి చెందింది, ఎలా మరి అభివృద్ధి చెందింది, మరి ప్రపంచ రాజ్యాలు అనేవి మరి ఎక్కడ స్థాపించబడినవి, మరి ప్రపంచ చరిత్రను బైబిల్ పరంగా వివరించాలని అనుకోవడం జరుగుతుంది. కాబట్టి బైబిల్ స్టడీ చారిత్రక సత్యాలు అనే కార్యక్రమం ద్వారా కొన్ని మరి వాక్యాలు అనేవి చారిత్రక సత్యాలతో కూడిన మెసేజెస్ అనేవి అందించడం జరుగుతుంది. దేవుడు మరి నాకు ఇచ్చిన తలాంతును మరి ఉపయోగించుకొని దేవుని వాక్యాన్ని అందించాలని అన్న తలాంతు కలిగి మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాదు మరి నేను దేవుడు సేవకు పిలుచుకున్నప్పుడు అనుకున్నాను, సాటైన సాకరిగా దేవుడు సేవకు పిలుచుకున్నాడు అని అనుకున్నాను. అంతేకాదు మరి జాబ్ చేసుకుంటూ అయినా సేవ చేయొచ్చు అనుకున్నాను. సేవ పిలుపు అయితే నేను అందుకున్నాను, కానీ దాని పట్ల పూర్తి అవగాహన అనేది నాకు లేకుండేది. మరి దేవుని పిల్లల పట్ల ఆయనకున్న తలాంతులు చాలా ఉన్నతమైనవి. మరి ఆయన పిలుపు వేరే విధంగా ఉంది. కాబట్టి దేవుని కృపను బట్టి ఎంఏ బీఈడి కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ చరిత్ర పైన మరి కొంత అవగాహన కలిగి మరి ఉన్నప్పుడు బైబిల్ చదువుతున్నప్పుడు దాన్ని చారిత్రక పరంగా వివరించడము మరి ఎంతైనా మేలని, అది సత్యగ్రంథం కాబట్టి చారిత్రకంగా మరి మనం చదివినప్పుడు అది మనకి ఆ బైబిల్ వాక్యాలు అనేవి చాలా చక్కగా గుర్తుంటాయి. ఎందుకంటే మనము బైబిల్ చదువుతున్నప్పుడు కొంత కొన్ని అధ్యాయాలు అనేవి మనకి అర్థం కాకుండా ఉంటాయి కాబట్టి ఒక ఆర్డర్ వైజ్గా మరి ఒక క్రమముగా మరి చారిత్రకంగా చదువుకున్నప్పుడు దాన్ని ఒక సబ్జెక్ట్ పరంగా చదివినప్పుడు అది మనకు చాలా చక్కగా గుర్తుండిపోతుంది. కాబట్టి మరి ఇది చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుందని మరి తలాంతుతో మీ ముందుకు ఈ కార్యక్రమం తేవడం జరుగుతుంది. మరి ప్రార్థించండి, మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు మరి సేవలో ఒంటరిగానే అడుగుపెట్టడం జరిగింది కాబట్టి కొన్ని చేస్తున్నటువంటి కార్యక్రమము బైబిల్ వాక్య ప్రత్యక్షత కార్యక్రమము, మరి బైబిల్ స్టడీ చారిత్రక సత్యాలనే కార్యక్రమం, ఇవన్నీ ముందుకు వెళ్ళాలంటే దేవుడు కృప తోడుంటేనే వెళ్ళగలుగుతాయి. కాబట్టి మీ ప్రార్థనలు, అనుదిన ప్రార్థనలు వీటి కోసం ప్రార్థించండి. ఇవి ముందుకు వెళ్ళేలాగా దేవుడు అధికమైన జ్ఞానమునిచ్చి ముందుకు నడిపించులాగా మీరు ప్రార్థించండి. మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని అంతేకాదు మరి వాక్యాల ఇతరులకు మేలుకరంగా ఉండు నిమిత్తం అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వాక్యాలన్నీ మీ వినికిలో దీవించబడాలని, మీ కుటుంబాలు ఆశీర్వాదకరం వైపు నడిపించబడాలని కోరుకుంటున్నాను.